నమస్కారం అన్న అందరికీ. నేను తెలుసుగా మీ village boy Seshu YouTube channel. ప్రతి సోమవారం అరుదుగా సాగుతున్న మన పత్తికొండ ఎద్దుల మార్కెట్లో అయితే ఉన్నాము. ఈరోజు ఎద్దుల రేట్లు వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఏం చెప్పినారన్న రేటు?
ఆమె చూడండి ఓనర్.
మంచిగా. ఎన్ని వేసుకొచ్చావు?
ఆరును
ఆరు. ఏం చెప్తున్నారు రేటు?
ఇవి అరవై ఆరు చెప్పు.
అరవై ఆరు జత.
ఒకటి
ఒకటి అరవై ఆరు. ఏం పేరు మీ పేరు? హుసేని. పోయినా ఇంకా లేదా?
ఏమన్నా
మీది నెంబర్ చెప్తారా?
నంబరా?
నెంబర్ లేదంటున్నాడు రైతు. ఎవరన్నా?
ఎరుగుడనా? ఎరుగుడి.
ఎరుగుడి. ఏం చెప్పినావు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఎంత అడుగుతున్నారు ఇక్కడ?
ఇంకా అడగలే, ఇప్పుడు వచ్చినాము.
ఇంకా అడగలేదా? మీ నెంబర్ చెప్తారా?
అరవై మూడు అరవై మూడు డబల్ ఐదు యాభై యాభై ఆరు.
అరవై మూడు అరవై మూడు డబల్ ఐదు యాభై యాభై ఆరు. సరేనా. పోయినా అన్నా ఉన్నా ఇంకా? ఏం పేరన్నా మీ పేరు?
మహేష్.
మహేష్. ఏం చెప్పినా రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు.
అరవై ఐదు.
లాస్ట్ అయితే ఎంతకి ఇస్తావు అంటున్నావు?
ఒకటి యాభై పైన
ఒకటి యాభై పైన వస్తే ఇస్తారు. మీ నెంబర్ చెప్తావా? చెప్పనా?
Nine double zero double zero six double three nine two.
Nine double zero double zero six double three nine two. Okay. ఎవరన్నా? ఆలూరు. ఎన్ని జతలు వేసుకొచ్చావు?
చూడండి, ఓనర్ ఓనర్
మంచిగా. ఏం పేరన్నా మీ పేరు?
ఉలిగప్ప.
ఉల్లిగప్ప. ఎన్ని జతలు వేసుకొచ్చావు?
రెండు చేతులు.
రెండు జతలు. ఏం చెప్తున్నారు ఈ జత?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఆ జత?
ఒకటి పది.
ఒకటి పది. పోయినా ఇంకా లేదా?
ఇలా ఉన్నాయి.
నెంబర్ చెప్తానా మీది?
చెప్తా.
చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది తొంభై మూడు.
తొంభై మూడు నలభై ఏడు డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది తొంభై మూడు. ఓకేనా.
పోయినా పెద్ద మంచి పోయినా ఇవి ఉన్నాయా?
ఎలా ఉన్నాయి?
ఎంత చెప్పినావు?
రెండు యాభై.
రెండు యాభై. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఒకటి ఎనభై కడతారు.
ఒకటి ఒకటి ఎనభైకి. లాస్ట్ అయితే ఎంత గిడుస్తావు?
లాస్ట్ రెండు పైన అయితే ఇస్తాను.
మీ పేరు?
పుల్ల పుల్ల గోవిందు.
గోవిందు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై యాభై రెండు ఇరవై ఒకటి అరవై నాలుగు నలభై నలభై.
తొంభై యాభై రెండు ఇరవై ఒకటి అరవై నాలుగు. ఓకే. ఎవరు పెద్ద మంచి?
మంత్రాలయం దగ్గర సూలూరు.
మంత్రాలయం. ఏం పేరు మీ పేరు?
నా పేరు రాముడు.
పోయినా ఇవి ఉన్నాయి.
ఉండా ఒకటి యాభై ఐదు,
ఏం చెప్పినావు? ఒకటి యాభై ఐదు. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఎనిమిది కడతారు.
ఒకటి ఇరవై ఎనిమిది. లాస్ట్ అయితే ఎంత కిడుస్తావు?
ముప్పై ఐదు వచ్చి పెడతామని
ఒకటి ముప్పై ఐదు. రెండు పక్కల గ్యారంటీ.
గ్యారంటీ.
మీ నెంబర్ చెప్తావా? చెప్పు.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు.
ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు. సరే.
రెండు లక్షలు.
నా పోయినా అన్నవి ఉన్నాయా?
ఉన్నావనా?
ఏం చెప్పినావు రేటు?
రెండు నలభై.
రెండు నలభై. ఎంత కడుతున్నారు ఇక్కడ? ఇక్కడ ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఎనభైకి ఒకటి ఎనభై ఐదుకి కడతారా?
ఒకటి ఎనభైకి ఒకటి ఎనభై ఐదుకి.
ఒకటి ఎనభై ఐదుకే.
మీ నెంబర్ చెప్తావా?
నంబరు నీది.
నెంబర్ నోటెడ్ లేదంట. ఏం చెప్పినావు రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఎంత కడుతున్నారు ఇక్కడ?
అడగలేను బేరం.
ఇంకా ఇంకా బేరం ఎన్ని వేసుకొచ్చావా?
జత ఒక జత
ఈ జత ఒకటే. మీ నెంబర్ చెప్తావా?
చెప్తాను.
చెప్పనా?
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై డెబ్బై ఆరు ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఓకే.
ఏం చెప్పినా పెద్ద మంచి?
ఇవి ఒకటి ముప్పై చెప్పినాను చూడు.
ఒకటి ముప్పై. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఇవే ఒకటి ప పదమూడు కడుగుతారు.
ఒకటి పద్మూడుకి. లాస్ట్ అయితే ఎంత గిడిస్తూ ఉంటారు?
లాస్ట్కి పదహైదు వచ్చి ఏడుస్తాం.
ప ఒకటి పదహైదు. రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకో సార్.
ఎన్ మీ ఫోన్ నెంబర్ చెప్తావా?
నంబర్ లేదులే.
నెంబర్ నోటి లేదా? ఎన్ని వేసుకొచ్చావు ఈరోజు?
ఈరోజు ఇది ఒక చేతే
సరే. ఈరోజు ఎలా ఉంది పత్తికొండ ఎద్దుల మార్కెట్ అంతా?
మార్కెట్ మామూలు ఉండదు, ఒక రకంగా ఉండదు,
అంటే బాగా సరసంగా ఉన్నాయి ఎద్దుల రేట్లు ఏమన్నా ఎక్కువ ఏమే సాపుగా ఉన్నాయి?
ఎక్కువేం లేదు, షాప్ ఉండదు. ఇవా?
ఓకే.
సింగ్ మోడ్సలే పల్లీలు తింటున్నాడు.
ఏం చెప్పినాను రేటు?
ఒకటి తొంభై ఐదు,
ఒకటి తొంభై ఐదు. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఒకటి యాభై ఐదు కడతారు.
ఒకటి ఒకటి యాభై ఐదుకి. మీరు లాస్ట్కి అయితే ఎంతకైతే ఇస్తాను?
ఒకటి డెబ్బై ఐదు కట్టిస్తాను.
ఒకటి డెబ్బై ఐదుకి. మీ పేరు?
Harikrishna.
Harikrishna. Number చెప్తాను సరే.
Six three zero five nine one seven one one seven one zero eight.
Six three zero five nine one seven one zero eight. Okay.
ఒకటి తొంభై ఐదు, ఒకటి తొంభై ఐదు.
పోయినా అన్నవి ఉన్నాయా? ఎన్ని వేసుకొచ్చావా? ఇది ఈ జత, ఇది కానీ ఇది సింగిలా? ఏం చెప్పినావు ఈ జత? ఒకటి తొంభై. ఎంత కడుతున్నారు ఇక్కడ? ఇంకా చూస్తున్నారా? మీ నెంబర్ చెప్తాను ఒకసారి. Nine seven four three one triple three six seven. ఈ ఈ గిత్త కానీ ఇది కన్నా ఇది సింగిల్ గిత్తగానే అయింది అంట, చూసుకోండి. ఏం చెప్పినావు అన్న ఇది ఒకటి రేటు?
అరవై చెప్పినా.
అరవై. ఎంత కడుతున్నారు ఇక్కడ?
యాభై కొడతా కొడుతున్నారు.
యాభై కోటి తక్కువ కడుతున్నారు. లాస్ట్ అయితే ఎంత కడుస్తాం?
యాభై రెండు కథలు ఇస్తాను.
యాభై రెండు. రెండు పక్కలు పోతుందా?
రెండు పక్కలు పోతాను, రెండు పక్కలు గ్యారెంటీ.
రెండు పక్కలు గ్యారంటీ. మీ నెంబర్ చెప్తా అన్న.
ఎనభై ఐదు డబల్ జీరో ముప్పై తొమ్మిది అరవై ఒకటి జీరో ఆరు.
ఎనభై ఐదు డబల్ జీరో ముప్పై తొమ్మిది అరవై ఒకటి జీరో ఆరు. ఓకే.
సైజు.
ఏం చెప్తున్నారని రేటు?
ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి ఇరవై ఐదు. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఇక్కడ నలభై కడుతున్నారు.
ఒకటి నలభైకి. లాస్ట్ అయితే మీరు ఎంత చెప్తున్నారు?
యాభై పైన అయితే ఇస్తా.
యాభై పైన వస్తే ఇస్తారు. ఒకటి యాభై. మీ నెంబర్ చెప్తావా అన్న?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఓకే, రెండు ఆరు బళ్ళతోనే ఉన్నాయి. ఓకే, ఏం చెప్పినాను రేటు?
డెబ్బై ఎనిమిది.
ఒకటి డెబ్బై ఎనిమిది. డెబ్బై ఎనిమిది. ఇది ఎట్టా జల్లికట్టే ఎద్దా? ఇది ఏంది
గిల్ల కట్టేది కాదు, గెల మీదే.
గిల్లిమెద్దేనా? ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఈడ అరవై రెండు కడుగుతున్నారు.
అరవై రెండుకి. మీ నెంబర్ చెప్తావా అన్న?
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు డెబ్బై.
తొంభై యాభై రెండు అరవై ఎనిమిది యాభై ఐదు డెబ్బై. రెండు పక్కల గ్యారంటీ?
ఆ రెండు పక్కన గ్యారంటీ.
ఓకే. ఏం చెప్తున్నావు దాదా?
ఒకటి ముప్పై ఆరప్ప.
ఒకటి ముప్పై ఆరు. ఎంత కడుగుతున్నారు? ఎంత కడుతున్నారు ఇక్కడ?
అడుగుతారు ఒకటి పది ఒకటి పదహైదు.
ఒకటి పది ఒకటి పదహైదుకి. లాస్ట్ అయితే ఎంత ఇస్తారు?
ఇరవై పైన
ఒకటి ఇరవై.
పైన.
ఒకటి ఇరవై పైన. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ నీది చెప్పు. తొంభై ఏడు నలభై రెండు పదహైదు యాభై ఆరు ఇరవై నాలుగు. ఓకే. ఏం చెప్తున్నాను రేటు?
ఒకటి పదేనా?
ఒకటి పది. ఎంత కడుతున్నారు ఇక్కడ?
ఇక్కడ ఏమో తెలియదని ఇంకా ఇప్పుడు వచ్చింది. ఎవరు అడగలేదు.
ఇప్పుడైనా ఎన్ని జతలు వేసుకొచ్చారా?
రెండు అది ఇది
ఆ జత ఆ జత ఈ జత.
ఈ జత రెండు జతలు వేసుకోవచ్చు.
ఏం చెప్తున్నారు ఈ జత?
ఒకటి పది చెప్పిన దీన్ని.
ఒకటి పది. మీ నెంబర్ చెప్తావా? చెప్పు.
Nine six five two three one zero two zero eight.
Nine six five two three one zero two zero two eight. Okay, సరేనా. ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు. చూశారు కదా ఫుల్ వీడియో. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. ఓకే.